ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈరోజు ఏసీబీకి ఇవ్వడం వలన, ఈరోజు సిబిఐకి ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మున్సిపల్లో, ప్రతి గ్రామంలో కూడా ఇలా నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. ఎందుకంటే అరవై ఏళ్ళ కలను కూడా సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి కొత్త రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలకు ధీటుగా కూడా తెలంగాణ రాష్ట్రం ముందంజలో నడిపించుకుంటా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీడు భూములను మరి ఎట్లయితే సస్యశ్యామలం చేయాలనే ఆలోచనతోని ఈ అరవై ఏళ్ళలో కూడా ఎవరు ప్రాజెక్టు అట్లే మరి అట్లాంటి పెద్దలు కేసీఆర్ గారు మంచి ఆలోచనతో ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణ నలుమూల కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఒక నీళ్ళు ఇవ్వడం కాదు, రైతాంగానికి పెట్టుబడి ఇవ్వాలని ఎకరానికి కూడా పెట్టుబడి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రైతుకు ఇంకా కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని, ఇవాళ సహకార సంఘాలు రుణాలు మాఫీ కావాలని ముందుకు తీసుకుపోయి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మూడు సంవత్సరాలు కట్టి తెలంగాణ నలుమూల నీళ్ళిచ్చి మరి ఏనాడు భారతదేశంలోనే పంజాబ్, హర్యానా పండించే మరి వాళ్ళకన్నా ఎక్కువ కూడా తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యాన్ని పండించి, వరి ధాన్యాన్ని పండించిన తర్వాత కూడా ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి మరి రైతాంగానికి నేరుగా అకౌంట్లలో కూడా పైసలు పంపడం జరిగింది. కరోనా టైంలో కూడా రైతాంగం పండించిన ప్రతి గింజను కూడా కొనుగోలు చేసి రైతులకు అకౌంట్లో కూడా పంపడం జరిగింది. ఇలాంటి ప్రాజెక్టు మరి కట్టిన తర్వాత వాళ్ళకు ఒక దురదృష్ట భవిష్యత్తు వాళ్ళ ఎప్పటి నుంచో ఉన్నది కేసీఆర్కి బదనామా చేయాలనేది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సంపద. ఆ రోజు మనం చూస్తా ఉన్నాం కొన్ని వందల ఏళ్ళ నుంచి రాను రాని ఫ్లడ్ మొన్న రావడం వల్ల మరి అక్కడ ఒక పిల్లరు కుంగింది. మన భారత మన తెలంగాణ ప్రజలకందరూ కూడా తెలుసు. మరి నువ్వు ఇరవై రెండు నెలల్లో కూడా మరి తెలంగాణ రాష్ట్ర సంపద కాళేశ్వరం ప్రాజెక్టు నువ్వు కేసీఆర్ బదనాం చేయాలన్న ఆలోచన తప్ప ఆ పిల్లర్ని ఈరోజు కూడా కట్టడం లేదు. మరి ఆ కంపెనీ వాళ్ళు కడతానంటే కూడా నువ్వు ఇప్పటివరకు కూడా కట్టడం లేదు. ఏదో ఒక ఎంక్వైరీ అని ఈ రోజు వరకు కూడా ఇరవై నెలలు కూడా ఎంక్వైరీలు చేస్తారా? ఇవాళ మీరు చూస్తా ఉన్నారు నాలుగు పంటలు కూడా నీళ్ళు ఇవ్వని దుర్భాగ్య పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి గారిది. ఈరోజు నువ్వు నీ సొంతంగా నీకు ఎంక్వైరీలు వేసి ఆరు వందల పేజీలు వేసి అసలు ఈరోజు ఇంకో లేని దోష అంటావు, ఇంకో ఉద్యోగస్తులను అంటావు, ఇలా రాజకీయ నాయకులు అంటావు. మంచి ఆలోచన ఇలా హరీష్ రావు కావచ్చు, అప్పుడున్న ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు అక్కడ పనిచేసి ప్రజలకు మూడు సంవత్సరాల్లో నలుమూల నీళ్ళు ఇచ్చిన ఘనత మరి అందరికీ తెలుసు. మరి అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ మరి ఇట్లా చేయడం వల్ల కేసీఆర్ బదనాం చేయాలని ఆలోచన తప్ప వేరే లేదు. నువ్వు కేసులు పెట్టుడు, నువ్వు జైళ్ళలో పంపుడు అనే నీ నినాదాన్ని చూస్తా ఉన్నారు. కేసీఆర్కి ఏం చిన్న ఇబ్బంది అయినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల కనుసైగల్లో మరి నువ్వు భస్మం అయిపోతావు. ఈరోజు కేసీఆర్ గారిని నువ్వు ప్రతిసారి కూడా అసెంబ్లీలో ఇష్టమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావు, పేగులు దింపమంటావు, మెడలు వేసుకుంటావు, ఏం భాష అని దాన్ని మేము అంటా ఉన్నాం. ఈరోజు కేసీఆర్ గారు మరి పంట పండించినందుక, ఇలా రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చినందుక, రుణమాఫీ చేసినందుక, రైతు చనిపోతే పదకొండు రోజుల లోపు ఐదు లక్షలు ఇచ్చినందుక, కళ్యాణ లక్ష చెక్ ఇచ్చినందుక, షాది ముబారక్ చెక్ ఇచ్చినందుక, వికలాంగులకు పింఛన్ ఇచ్చినందుక, ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో స్కీములు కూడా తెలంగాణ రాష్ట్రంలో తేవడం జరిగింది. ఇవాళ కేసీఆర్ ఇచ్చిన స్కీములన్నీ కూడా నువ్వు ఇవాళ పాలదోలి నువ్వు ఇవాళ హాస్పిటల్లో చూస్తూ ఉన్నాం, ఇవాళ డెలివరీలు లేవు, ఇవాళ హాస్టల్లో చూస్తున్నాం, గురుకులాల్లో మరి ఇలా మరి ఎలుకలు కడతా ఉన్నాయి, పొలాలు అస్తవ్యస్త అవుతా ఉన్నారు, విద్యాశాఖ వేయింది, ఇవాళ మున్సిపల్ అసలు ఫండే రావడం లేదు. ఇవాళ ఇరవై నెలల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టలే, ఎంపీటీసీ పెట్టలే, సర్పంచ్ పెట్టలే, సింగిల్ విండో పెట్టలే, మున్సిపల్ పెట్టలే. ఇవాళ నువ్వు ప్రజలలో పోతే మాకు ఒక్క ఓటేయరు. ఇవాళ యూరియా దొరకగా రైతాంగం అంతా కూడా వినాయకుని విడిచిపెట్టి, పొలాలు విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి రోడ్ల మీద వర్షాలలో కూడా చూస్తూ ఉన్నారు, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నీ కళ్ళు కనిపిస్తలేవా ఏమన్నట్టు ఇలా బీజేపీ అంటారు. మరి బీజేపీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది? రైతాంగానికి కనీసం యూరియా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నావు. ఇలా రైతుకు నాలుగు పంటలు అయితే కూడా మొన్న ఒక్కసారి ఇచ్చినావు. ఇలా నేను బోనస్ కూడా ఈరోజు ఐదు వందలు కూడా ఇవ్వలే. నువ్వు దీన పరిస్థితిలో ఉన్నావు. దానికే నిరసనగా మా ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి నేతృత్వంలో మా యువకులు అందరూ కూడా మా డీసీపీ
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు జరిగేటువంటి కార్యక్రమాన్ని జమ్మికుంట మండల్ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ఉద్యమకారులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజెంట్ ఉన్నటువంటి టౌను మండల నాయకత్వంలో ఇవాళ విజయవంతం కావడం జరిగింది. మరి ఈ యొక్క నిరసన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరుగుతూ ఉంది. మరి నిన్న కాక మొన్న నిండు అసెంబ్లీలో తెలంగాణ యావత్ ప్రపంచమంతా చూసినటువంటి సందర్భం ఏంది అంటే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కాస్ట్ ఎంత? తొంభై నాలుగు లక్షల కోట్లు మాత్రమే. మరి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి దుష్ప్రచారం చేసేటువంటి ప్రాజెక్టు కాస్ట్ తొంభై నాలుగు వేల కోట్లు. మరి జరిగినటువంటి వాళ్ళు ఒక ఘోషు కమిటీ కమిషన్ వేసినటువంటి నివేదిక ఏం తెలిసింది అంటే ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు మాత్రమే రికవరీ అని చెప్పి చెప్పిందాన్ని గమనించి, మరి గతంలో ఇదే రేవంత్ రెడ్డి ఈడీ సంస్థలన్నీ నరేంద్ర మోడీ జేబు సంస్థలు అని చెప్పి ప్రకటించి ఇవాళ సిబిఐ చేతికి ఎందుకు ఇచ్చిండో తెలంగాణ ప్రజానీకం అంతా నిశ్చితంగా గమనిస్తూ ఉంది. మరి టీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి జరిగితే కనుక మరి గౌరవనీయులు హరీష్ రావు గారు ఒక్కడికి పదిసార్లు మాకు మూడు గంటల సమయం కావాలని చెప్పి అడిగిండు. అడిగిన దానికి సమయం లేదని చెప్పి కట్ చేస్తూ మరి దీన్ని దారి మళ్లించే ప్రయత్నం చేసిర్రు. ఇది కూడా తెలంగాణ ప్రజానీకం నిశ్చితంగా గమనిస్తూ ఉంది. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు ముందట ఉన్నాయి. మరి ఈ ఎలక్షన్ల ముందు పోతే కనుక పూర్తిగా డిపాజిట్ రాదనేటువంటి ఒక సందర్భాన్ని చేసుకొని ఇవాళ ఘోష్ కమిషన్ను డ్రాప్ చేసి మరి సిబిఐకి కేసు అప్పచెప్పడంలో మరి ఈయన ఆయన కుమ్మక్కైనట్టుగా తెలంగాణ ప్రజానీకం మేధావి వర్గం అంతా ఇవాళ తేటతెల్లం అయిపోయింది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఒక దిక్కు రైతులు వేల వేలాది మంది రైతులు, మహిళా రైతులు, వృద్ధులు అందరూ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి కొద్దికు అన్నమో రామచంద్ర అని మొత్తుకుంటే మా గౌరవనీయులు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు అన్న కావచ్చు, మరి యూరియా మీద చర్చ జరగాలని చెప్తే దాన్ని దారి మళ్లిస్తారు. మరి ఈ యూరియా యొక్క స్థితిగతులన్నీ తేట పోవాలని చెప్పి దారి మళ్లించేటువంటి కార్యక్రమం కోసం ఇవాళ అసెంబ్లీలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మొదలుపెట్టి మరి వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై ఈ రాష్ట్రంలో ఉద్యమ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని చెప్పి ఇక్కడ నరేంద్ర మోడీ అయినా ఇక్కడ రేవంత్ రెడ్డి అయినా ఇద్దరు ఒకటే. మరి ఈయన మొన్నటిదాకా జేబు సంస్థ అన్నాడు, ఇవాళ ఈయన తీసి వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం చేసిండు. మరి రేపు ఈ పార్టీని క్లోజ్ చేస్తే మనమే రాజ్యం వెళ్ళొచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి తెలంగాణ ప్రజలు యావత్తు ఈ మేధావి వర్గం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా రేపు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఈ పార్టీ నాయకత్వం అంతా కూడా అయితే మీరు ఉండాలి, లేకపోతే మేము ఉండాలి, రేపు మేము రాని పక్షంలో మా పార్టీని మీతో టైఅప్ చేసైనా బీజేపీలో కలిపేటువంటి ఉద్దేశం ఉన్నదని కూడా నిన్న మొన్న మేధావి వర్గం వాళ్ళు వీళ్ళు చర్చ జరుపుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ఒక మూడు పిల్లర్లు కూలితే మూడు వందల రూపాయలు పెట్టి దాన్ని దురస్తు చేయలేనటువంటి ఒక ప్రభుత్వం, ఇది పూర్తిగా వేస్ట్ ప్రభుత్వం అని చెప్పి తెలంగాణ ప్రజానీకం అంతా గమనించారు. రేపు స్థానిక సంస్థల్లో కర్రుగాసి వాళ్ళ పెడతారు అనేటువంటి దాన్ని నిరూపించబోతున్నారని చెప్పి మరొకసారి.